హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. మసాలా దినుసులన్నీ ఉడికించి ఇలా పన్నీర్ కర్రీ చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు ఎప్పుడు చేసినా. పన్నీర్ కర్రీ కోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకోండి. అందులోకి 3 పెద్ద సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేయండి. తరువాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఈ కుక్కర్ గిన్నెలోకి వేసుకోండి. అలాగే ఇందులోకి 15 బాదం పప్పు, 8 జీడిపప్పు వేసుకోండి. తర్వాత ఇందులోకి తొక్క తీసేసిన వెల్లుల్లి రెమ్మలని ఒక 6 లేదా 7 వేసుకోండి. అలాగే 2 ఇంచుల అల్లాన్ని శుభ్రం చేసుకొని ముక్కలుగా కట్ చేసుకుని వేయండి. ఒక 12 మిరియాలు కూడా వేయండి. అలాగే ఇందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, ఒక యాలుక వేయండి. తర్వాత ఇందులోకి ఒక చిన్న బిర్యానీ ఆకు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని సన్నగా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేయండి. అలాగే ఇందులోకి మంచి కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ 2 వేసుకోండి. కొద్దిగా పంచదార లేదా బెల్లాన్ని కూడా వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేయించిన ధనియాల పొడి అయితే రుచి బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఇందులోకి బటర్ లేదా ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే పావు కప్పు పాలు పోసుకోండి. ఇలా పాలతో ఉడికిస్తే రుచి, టెక్చర్ చాలా బాగుంటుంది. తర్వాత 1 కప్పు వాటర్ పోసుకోండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి మిక్స్ అయ్యేటట్టు మసాలా దినుసుల్ని ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత పైన లిడ్తో క్లోజ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ప్రెషర్ అంతా పోయి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మూత తీసి చూడండి. మసాలా దినుసులన్నీ మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. చూడండి, టమాటా, జీడిపప్పు, మనం వేసిన దినుసులన్నీ చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారింది కదా. చల్లారిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. ముందు వాటర్ ఏమీ రాకుండా ఇలా దినుసుల్ని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని తర్వాత ఈ మసాలా దినుసులు ఉడికించిన వాటర్తో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇక్కడ నేనైతే 350 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. 350 నుంచి 400 గ్రామ్స్ పన్నీర్ వరకు వేసుకోవచ్చు. ఇలా పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్యూబ్స్ పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ లేదా ఒక 2 క్యూబ్స్ బటర్ని వేసుకోండి. ఈ పన్నీర్ కర్రీలో బటర్ ఎంత వేసినా రుచిగానే ఉంటుంది. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. బటర్ అలాగే ఆయిల్ రెండు బాగా మిక్స్ అయిపోయి వేడవ్వాలి. ఇలా బాగా మిక్స్ అయి వేడైన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి.
పన్నీర్ క్యూబ్స్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఈ క్యూబ్స్కి ఉప్పు కారం పట్టేటట్టు కలుపుకోండి. ఇక్కడ నేను సాల్ట్ ఏమీ యాడ్ చేయలేదండి, ఎందుకంటే నేను తీసుకున్న బటర్లో ఆల్రెడీ సాల్ట్ ఉంది. సాల్టెడ్ బటర్ కాబట్టి నేనేమి సాల్ట్ ఎక్స్ట్రా యాడ్ చేయలేదు. మీరు అన్సాల్టెడ్ బటర్ వేస్తే తప్పకుండా కొద్దిగా ఉప్పునైతే యాడ్ చేయండి. ఇలా ఉప్పు కారం పసుపు ముక్కలకి బాగా పట్టేటట్టు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు. అలా ఫ్రై చేస్తే పన్నీర్ ముక్కలు గట్టిగా అయిపోతాయి. లో ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ని వేసుకొని సన్నని మంట మీదే ముక్కలు చిదిరిపోకుండా ఇలా నిదానంగా కలుపుకోండి. ఈ పేస్ట్ని ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా నిదానంగా మసాలాలో ముక్కలన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కుక్కర్లో మసాలా దినుసులు ఉడికించినప్పుడు కొన్ని వాటర్ అయితే ఉన్నాయి కదా, ఆ వాటర్ ఏమైనా ఉంటే వాటిని ఈ కర్రీలోకి యాడ్ చేసుకోండి. లేదా నార్మల్ వాటర్ అయినా ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ కర్రీ మీద మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే కర్రీ చక్కగా పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ఈ పద్ధతిలో కర్రీ చేసి చూడండి, రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా రెస్టారెంట్లో పన్నీర్ కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుంది. మరి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.